హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో చిలకడ దుంపలను అయితే హార్వెస్ట్ చేసుకుందాం. లాస్ట్ టైము ఒక పది రోజుల క్రితం వేరే థర్మాకోల్ బాక్స్లో పెద్ద సైజు కంటైనర్లో పెట్టిన దుంపల్ని హార్వెస్ట్ చేసామండి. చాలా బాగా వచ్చాయి. మళ్ళీ అంటే ఆ టైంలోనే పెట్టాను అనమాట, చిన్న సైజు థర్మాకోల్ బాక్స్లో. ఇది కూడా రెడీ అయిపోయింది. అయితే లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు వాటిని మళ్ళీ నేను ఆ కటింగ్స్ అవి మళ్ళీ పెట్టలేదనమాట. ఎలాగో ఈ ఈ కంటైనర్లో ఉంది కదా, ఇవి హార్వెస్ట్ చేసినప్పుడు పెడదాము అని చెప్పి. అయితే చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, ఈ చిలకడ దుంపని ఎలా నాటుకోవాలో కూడా చూపించమని చెప్పి. ఈరోజు వీడియోలో హార్వెస్ట్తో పాటుగా మనం చిలకడ దుంప మొక్కల్ని కొమ్మల ద్వారా ఎలా పెంచుకోవాలి ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం అనమాట. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. ఇది పెట్టి దగ్గర దగ్గరగా రెండు నెలల మీద పదిహేను రోజులు అలా అవుతుందండి. మనకి చిలకడ దుంపల్లో రకాలు కూడా ఉంటాయి. ఇవి ఎర్ర చిలకడ దుంపలు అనమాట. రెండు నుంచి మూడు నెలల లోపు మనకి హార్వెస్ట్కి వచ్చేస్తాయి. పువ్వులు చూసారా, చిలకడ దుంప పువ్వులు అనమాట. అక్కడక్కడ ఇలా పండాకులు వచ్చేస్తే మనకి దుంపలు రెడీ అయ్యాయి అని అర్థం. ఇంకెలాగో కంటైనర్ కూడా ఖాళీ చేసి పెద్ద సైజు కంటైనర్లో ఆ కొమ్మలు అవి పెడదామని చెప్పి తీసేస్తున్నానండి. పూత చూసారా, మంచిగా చూడటానికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. పెట్టిన తర్వాత పెద్దగా పెస్ట్లు కూడా లేవన్నమాట. గొంగళి పురుగులు అలా ఒకసారి వచ్చాయి. వేప నూనె, సర్ఫ్ వాటర్ అవి కలిపి స్ప్రే చేస్తే అవి కూడా రిమూవ్ అయిపోయాయి అనమాట. ఆకులను తినడానికి గొంగళి పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి తప్ప పెద్దగా పెస్ట్లు కూడా లేవండి. చాలా సింపుల్ అనమాట. అలా కొమ్మల్ని మనం సంపాదించుకుని పెట్టుకుంటే చాలు, చాలా మొండి మొక్కలని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. ఫస్ట్ ఈ పైన ఈ కొమ్మలన్నీ కూడా కట్ చేసేద్దాం. వీటితోనే మనం చక్కగా కొత్త మొక్కలు పెట్టుకోవచ్చండి. ఎన్ని కొమ్మలు పెట్టుకుంటే అన్ని దుంపలు ఊరుతాయి అన్నమాట. మనకి ప్లేస్ ఉంటే నేల మీద అయినా కూడా పెట్టుకోవచ్చు. మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చానండి లాస్ట్ సీజన్లో. పెట్టిన రెండు నెలల్లోనే హార్వెస్ట్కి వచ్చేసాయి. చాలా ఆశ్చర్యంగా కూడా అనిపించింది అనమాట. అంటే వీటిలో తెల్ల నార్మల్ వెరైటీస్ అంటే ఇవి ఎర్ర చిలకడ దుంపలు కదా, మామూలుగా వైట్ కలర్లో ఉండేవి కూడా ఉంటాయి కదా, అవైతే ఇంకా కొంచెం టైం పడుద్ది అనుకుంటా. ఒక్కొక్కసారి మూడు నెలలు అంటే రెండు నుంచి మూడు నెలల లోపు ఏ వెరైటీ అయినా కూడా హార్వెస్ట్కి వచ్చేస్తుందండి. అక్కడక్కడ లేత మొక్కలు కూడా ఉన్నాయి, ఇంకా తీసేస్తున్నానండి. చూద్దాం ఎంతవరకు వచ్చాయి ఏంటని. పైకి అయితే చూసారా దుంపలు.
లాస్ట్ టైం నేల మీద గుమ్మరిచ్చేసాను. ఎలాగో గడ్డ పటాను వచ్చేస్తుంది కదా, గోనేసుకుని తీసుకోండి అని చెప్పారు. ఎలాగో క్లీన్ చేయాలి కదా అని చెప్పి వేసేసానండి. చూసారా వేర్లు ఎలా ఫామ్ అయ్యాయో. మట్టి చూసారా ఎంత డ్రైగా అయిపోయిందో, వేర్లు బాగా పట్టేసి. మనం దుంపజాతికి సంబంధించిన మొక్కలు పెట్టుకునేటప్పుడు మట్టిలో కొంచెం ఇసుకను కూడా కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి. నేను చూపిస్తాను మీకు. ఇవ్వండి, మట్టిలో పెరిగేవి ఎప్పుడు కూడా మనకి సర్ప్రైజ్ని ఇస్తాయన్నమాట. లోపల ఎంత ఊరాయో ఏంటివన్నీ కూడా మనకి హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా ఎగ్జైట్గా అనిపిస్తుందండి, హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి. దగ్గర దగ్గర లాస్ట్ సీజన్లో గ్రో చేశాను. లాస్ట్ సీజన్లో ఏంటంటే ఒక నాలుగైదు దుంపల వరకే వచ్చాయి. ఈ సీజన్లో ఇంకొంచెం ఎక్కువ మొత్తంలోనే హార్వెస్ట్ చేసుకున్నాము లాస్ట్ టైము. ఇది పది రోజుల తేడాలో చూసారా, వేర్లలోనే ఫుడ్ స్టోర్ చేసుకుంటాయి అన్నమాట. ఈ వేర్లన్నీ కూడా ఇంకా మనం ఉంచినట్లయితే ఈ వేర్లన్నీ కూడా ఎదిగి పెద్ద దుంపలు అవుతాయండి. నేల మీద పెడితే ఇంకా ఎంత లెక్క వేరు వెళ్తే అన్ని దుంపలు మనకి ఊరుతాయి అన్నమాట. చూద్దాం ఇంకొన్నాయేమో. కొంచెం చిన్న సైజు కంటైనర్ కదండి, నాకు తెలిసి ఇంకొంచెం ఉంచవలసిందేమో అనిపిస్తుంది. ఇదిగోండి దుంపలు, ఎంత చిన్న మొక్క తెచ్చి పెట్టుకున్నా చాలండి, ఈజీగా బ్రతికిపోద్ది అనమాట. చిన్న చిన్న దుంపలు వచ్చాయి ఈసారి. టైం అయిపోయింది రండి, ఇంకా ఉంచినా ఇవి ఎదగు. లాస్ట్ టైం హార్వెస్ట్తో పోలిస్తే ఇవి కొంచెం చిన్న సైజు దుంపలు వచ్చాయండి.
లేవులేండి. ఈ మట్టిలో ఉండే వేర్లన్నీ కూడా తీసేసి, ఈ వేర్లు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా తీసేసి మట్టిని కాసేపు ఆరపెట్టి మనం చక్కగా ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం పెట్టుకుంటాం కదా మట్టిలో, చూద్దాం అండి. వేరుతో పటానా పెట్టి చూస్తాను. ఇవన్నీ కూడా పెడదాం. మొత్తానికి దుంపలు అయితే ఇలా కొంచెం ఒక అర కేజీ పైనే వచ్చాయండి. ఇవి ఎర్ర చిలకడ దుంపలు అనమాట అండి, ఆరెంజ్ కలర్లో ఉంటాయి. ఇది ఇంకా తయారవ్వలేదు కదా. ఇప్పుడు ఈ చిలకడ దుంప కొమ్మల్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చక్కగా ఎన్ని కొమ్మలు కట్ చేసుకుంటే అన్ని మొక్కలు పెట్టుకోవచ్చు. ఆకులు లేకపోయినా పర్వాలేదండి, ఇలా చిన్న మొద్దు పెట్టినా వచ్చేస్తుంది. ఇలా కొంచెం క్రాస్గా మనకి మనీ ప్లాంట్ లాగానేనమాట. ఇలా క్రాస్గా చిన్న చిన్న కొమ్మలు కట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. కొత్త చిగురులు ఈజీగా వచ్చేస్తాయండి. మనం పెట్టిన ఒక వారం రోజుల్లోపే ఆ చిగురులు అవి స్టార్ట్ అయిపోతాయి. చూపిస్తాను మీకు అప్డేట్ని కూడా. ఇవన్నీ కూడా కొత్త మొక్కల కింద చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. ముదురు కొమ్మల్ని మట్టికి పెట్టుకుందాం, ఎలాగో చాలా ఉన్నాయి కదా.
ఆల్రెడీ ఈ కొమ్మలు పెట్టుకోవటానికి మట్టిని ఒక వారం రోజుల క్రితమే కలిపి పెట్టేసి ఉంచానండి. మనం ఎప్పుడైనా కూడా కూరగాయ విత్తనాలు లేదా కొత్త మొక్కలు ఏవైనా వేసుకోవాలనుకున్నప్పుడు కంటైనర్స్ మన దగ్గర ఖాళీగా ఉంటే చక్కగా ఎరువులు అవి వేసి కలిపి ముందే మట్టిని ఇలా కలిపి పెట్టేసుకుని వాటర్ అది చేస్తూ ఉంటే చక్కగా మట్టి అప్పుడు మట్టిని ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న దానికంటే ముందే ఇలా చక్కగా కలిపి పెట్టేసుకుని ఒక వారం రోజులు అలా మనం తర్వాత మనం మొక్కలు వేసుకుంటే స్పీడ్గా పెరుగుతాయండి. చక్కగా ఆ మైక్రోబ్స్ అన్నీ కూడా యాక్టివిటీ యాక్టివ్గా ఉంటాయన్నమాట. సో అంటే మట్టిని కలిపి పెట్టేసుకున్న తర్వాత మనం మొక్కలు విత్తనాలు ఏమీ పెట్టుకోలేదు కదా అని చెప్పి నీళ్ళు అవి పోయకుండా ఉండకూడదు అనమాట. మీ దగ్గర ఇలా కొమ్మలు దొరకనప్పుడు, అంటే కొమ్మలు అవైలబుల్గా లేవు అలాంటప్పుడు చిలకడ దుంపను ఎలా పెంచుకోవాలి అంటే, దుంపలు ఉంటాయి కదా ఆ మార్కెట్లో మీకు ఏ వెరైటీ కావాలనుకుంటే ఆ వెరైటీ దుంపల్ని తీసుకొచ్చుకుని మట్టిలో పెట్టేసుకుంటే అప్పుడు కూడా ఇలా చిగుర్లు అవి వస్తాయండి. కొమ్మలైతే మీరు ఇలా పెట్టుకోండి, అదే దుంపలు అయితే వేరే ఎలా పెట్టుకోవాలన్నమాట. దుంపని మట్టిలో పెట్టేసుకుంటే చాలు. ఒక్క కొమ్మ ఉన్నా చాలండి. కొంచెం ఎదిగిన తర్వాత మళ్ళీ అది కట్ చేసేసి మళ్ళీ మనం కొత్త మొక్క కింద పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఆకులు తీసేసినా పర్వాలేదు, కొత్త చిగుర్లు బాగా వస్తాయి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి, ఫాస్ట్గా చిగుర్లు అవి వస్తాయి అన్నమాట. ఇలా చాలా సింపుల్ అండి. మట్టి చూసారు ఎంత గుల్లగా ఉందో, మీకు తెలుసు అని చెప్పి నేను మట్టిని కలిపే విధానం చెప్పలేదు. నార్మల్గా మనం అన్ని రకాల కూరగాయ మొక్కలు వేసుకోవటానికి మట్టిని ఎలా కలుపుకుంటామో సేమ్ ఇది కూడా అంతేనండి. ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు. అయితే మట్టిలో కొద్దిగా ఇసుకను వేసుకుంటే దుంపజాతికి సంబంధించినవి పెంచుకునేటప్పుడు అంటే ఎక్సెస్ వాటర్ అది ఈజీగా డ్రైనేజ్ హోల్స్ అమ్మటి వెళ్ళిపోతుంది అనమాట. ఇసుకను వేసుకోవటం వల్ల దుంపలు కూడా బాగా ఊరుతాయి. అయితే మట్టిలో రాళ్ళు అలాంటివి లేకుండా కొంచెం గుల్లగా ఉండేటట్టుగా మట్టిని చూసుకుంటే దుంపలు వంకర టింకరగా కాకుండా చక్కగా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా ఎదుగుతాయి అన్నమాట. రాడిష్ కూడా అంతేనండి. ఎంత సింపుల్ అని తెలీదు చిలకడ దుంపని గ్రో చేయటం అసలు చాలా అంటే చాలా అండి. అస్సలు గార్డెనింగ్ మీద ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా అలా కొమ్మ తీసుకొచ్చి మట్టిలో పెట్టి వదిలేయండి, మీరే గమనిస్తారు రెండు నెలల్లో ఎంతో కొంత, అంటే చిన్న సైజు దుంపలైనా కూడా ఊరతాయి అన్నమాట. నేల మీద అయితే ఇంకా ఇంకా పెద్ద సైజులో వస్తాయండి దుంపలు. ఎలాగో మనం ఇదే పని మీద ఉంటున్నాం కాబట్టి ఇలా మెయింటెనెన్స్ తక్కువ మొక్కలను కూడా పెట్టేసుకుంటే ఒక కంటైనర్లో వాటంతట అవే ఎదుగుతాయి అన్నమాట. పువ్వులు కూడా చూసారా, ఇవన్నీ కూడా ఆకుల్ని మనం రిమూవ్ చేసేసుకుని పెట్టుకోవచ్చు. మనం పెట్టినా రాలిపోతాయిలేండి, మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట.
మనం మిగిలిన కొమ్మలు కూడా ఎన్ని కంటైనర్స్లో కావాలంటే అన్ని కంటైనర్స్లో పెట్టుకుని ఎక్కువ దుంపలు హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ అండి. ఇంతకుముందు రాడిష్ విత్తనాలు కూడా నార్లు వేసాం కదా, పందికొక్కు కూడా తవ్విందని చెప్పాను. అయినా కూడా కొంచెం మట్టి అది సరిచేసాము. చూసారా ఎంత బాగా మొలకలు వచ్చాయో. రాడిష్ చాలా మొండండి, అసలు చాలా సింపుల్గా మొలకలనే వచ్చేసాయి. చూసారా, పందికొక్కు తవ్వినా కూడా చక్కగా మనం వేసిన అన్నీ కూడా చక్కగా జర్మినేట్ అయ్యాయి. అక్కడక్కడ కొంచెం మనం వేసిన రెండు మూడు విత్తనాలు అలా ఒకేసారి వచ్చేసాయి కదా, వాటిలో మనం కొంచెం ఎదిగిన తర్వాత టిన్నింగ్ చేసేసి ఆ మొక్కల్ని వేరే కంటైనర్లో కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే నేను ఆకుకూరలు వేద్దాం, చుక్కకూర వేద్దామని చెప్పి ఈ కంటైనర్ని ఖాళీ చేశాను ప్రస్తుతానికి. ఇంకొక థర్మాకోల్ బాక్స్ టూ డేస్లో రెడీ అవుద్ది, దాని అదే ఖాళీ అవుద్ది అనమాట ఇంకొక టూ డేస్లో. అప్పుడు ఈ కొమ్మలన్నీ కూడా పెడతాను. కావాలంటే మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అదే కంటైనర్లో వేసి కొంచెం నాలుగు రోజుల తర్వాత అయినా తీసి మళ్ళీ వేరే కంటైనర్లో అలా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.